Hi friends, welcome to Bharath Maths World. ఈ వీడియోలో మనం నెంబర్ సిస్టంలోని భాజనీయత సూత్రాల గురించి తెలుసుకుందాం, Divisibility Rules. అయితే భాజనీయత సూత్రాలు అంటే ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినప్పుడు ఆ సంఖ్యని మనం భాగిస్తే అది నిశేషంగా భాగించబడుతుందా లేదా అనేది మనం తెలుసుకోవాలి. అంటే చిన్న సంఖ్యలు ఉంటే మామూలుగా మనకు one to two to twenty tables వస్తాయి కాబట్టి మనం ఈజీగా చెప్పగలుగుతాం. కానీ చాలా పెద్ద సంఖ్య ఉన్నప్పుడు చెప్పడం చాలా కష్టం ఉంటుంది. వీటిని కాంపిటేటివ్ ఎగ్జామ్లో రీజనింగ్లో కానీ తర్వాత ఎస్ఎస్సి, ఆర్ఆర్బి లాంటి మనకు అడుగుతూ ఉంటారు. కాబట్టి వీటిని మనం తొందరగా తెలుసుకోవాలంటే కొన్ని భాజనీయత సూత్రాలు మనం తెలుసుకోవాలి. భాజనీయత సూత్రాలు అంటే ఆ నెంబర్ను చూసి, అంటే కొంతవరకు మాత్రమే భాగించి కానీ లేకుంటే కొంతవరకు మాత్రమే మనం క్యాల్కులేటర్ చేసి ఆ మొత్తం సంఖ్య అనేది భాగించబ నిశేషంగా భాగించబడుతుందా లేదా తెలుసుకోవడం కోసం మనం కొన్ని భాజనీయత సూత్రాలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ భాజనీయత సూత్రాలు కొన్ని ఉన్నాయి, వాటిని మనం చూద్దాం. మొదటగా మనం భాజనీయత సూత్రాల్లో రెండు యొక్క భాజనీయత సూత్రాలు, రెండు యొక్క భాజనీయత సూత్రాలు. రెండు చేత ఏదైనా సంఖ్య భాగించబడాలంటే అందులో ఏముండాలి అంటే, ఏదైనా ఒక సంఖ్య ఉంటే ఆ సంఖ్య యొక్క చివరి స్థానంలో లేదా ఆ సంఖ్య సంఖ్య యొక్క ఒకటవ స్థానంలో సరి సంఖ్య ఉండాలి. సరి సంఖ్య అనగానే మనకు తెలుసు సున్నా, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇవి. సున్నా కాకుండా రెండు నుంచి మనకు సరి సంఖ్యలు కాబట్టి సున్నా మరియు సరి సంఖ్యలు ఉండాలి. అంటే చివరి స్థానంలో సపోజ్ ఒక సంఖ్య ఈ విధంగా ఉంది ఉంది అనుకోండి. ఒక పెద్ద సంఖ్య మనకు ఇక్కడ ఇవ్వబడింది. ఈ పెద్ద సంఖ్య యొక్క చివరి స్థానంలో మనకు రెండు ఉంది. ఈ చివరి స్థానంలో రెండు ఉంది కాబట్టి ఈ సంఖ్య రెండు చే నిశ్శేషంగా భాగించబడుతుంది అని మనం ఈజీగా చెప్పగలుగుతాం అనమాట. అదేవిధంగా రెండు మాత్రమే కాకుండా రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తర్వాత సున్నా, ఈ సంఖ్యలు కనుక చివరి స్థానంలో ఏ సంఖ్యకైనా ఉంటే అది రెండు చే నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి దీన్నే మనం రెండు యొక్క భాజనీయత సూత్రాలు అని చెప్పొచ్చు. తర్వాత చూడండి మూడు యొక్క భాజనీయత సూత్రాలు. మూడు యొక్క భాజనీయత సూత్రము అంటే ఏదైనా ఒక ఇవ్వబడిన సంఖ్య మూడు తోటి భాగించినప్పుడు ఆ సంఖ్య నిశేషంగా భాగించబడితే దాన్ని మనం మూడు యొక్క భాజనీయత సూత్రాలు అంటారు. మూడు యొక్క భాజనీయత సూత్రం ఏంటో మనం తెలుసుకుంటే, ఏదైనా ఇవ్వబడిన సంఖ్య ఒక మన సంఖ్య ఒక ఇచ్చామనుకోండి, ఈ విధంగా ఒక సంఖ్య మనకి ఇవ్వబడింది. ఈ సంఖ్య మూడు చేత నిశేషంగా భాగించబడుతుందా లేదా అని తెలుసుకోవాలంటే ఈ సంఖ్యల యొక్క మొత్తమును మనం కనుక్కోవాలి. ఈ సంఖ్య యొక్క మొత్తమును మనం కనుక్కోవాలి. ఈ సంఖ్య యొక్క మొత్తం ఎంత అంటే three plus four plus seven plus six plus nine. ఇదైతే three plus four seven, seven seven fourteen, fourteen twenty, twenty nine. ఈ ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది అనేది మూడు తోటి భాగించబడుతుందా? మూ మూడు ఎనిమిది ఇరవై నాలుగు, మూడు తొమ్మిది ఇరవై ఏడు, మూడు పదుల ముప్పై, మూడు తొమ్మిది ఇరవై ఏడు వస్తుంది, మూడు పదుల ముప్పై వస్తుంది. కానీ ఇరవై తొమ్మిది అనేది మూడు తోటి భాగించబడదు. మూడు తోటి భాగించబడదు కాబట్టి ఈ సంఖ్య మూడు చే మొత్తం సంఖ్య కూడా మూడు చే నిశేషంగా భాగించబడదు అని మనం ఈజీగా చెప్పవచ్చు. అదే ఇక్కడ తొమ్మిది ఇరవై తొమ్మిది కాకుండా ఇక్కడ ఏడు పెట్టామనుకోండి, ఇక్కడ ఏడు పెడితే ఇక్కడ కూడా ఏడు వస్తుంది, అప్పుడు ఇరవై ఏడు వస్తుంది, మూడు తొమ్మిది ఇరవై ఏడు అవుతుంది. ఈ సంఖ్య మనకు మూడు చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే మూడు చే నిశేషంగా భాగించబడాలంటే ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క మొత్తము, ఆ అంకెల మొత్తము కనుక మనం కూడి ఆ కూడితే వచ్చిన దాన్ని మనం మూడుతోటి భాగించబడితే శేషం సున్నా కనుక వస్తే ఆ సంఖ్య మూడు చే నిశేషంగా భాగించబడుతుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత కనుక మనం చూస్తే నాలుగు యొక్క భాజనీయత సూత్రం. నాలుగు యొక్క భాజనీయత సూత్రం. నాలుగు యొక్క భాజనీయత సూత్రం అంటే ఏదైనా ఇవ్వబడిన సంఖ్య నాలుగుతో నిశేషంగా భాగించబడాలంటే మనకు ఏ రూల్స్ మనం పాటించవలసి ఉంటుందో ఆ రూల్స్ ని మనం నాలుగు యొక్క భాజనీయత సూత్రం అంటాం. నాలుగు యొక్క భాజనీయత సూత్రం రావాలి అంటే ఏదైనా ఇవ్వబడిన మనం సంఖ్యకి మనం చివరన రెండు స్థానాలు అంటే ఒకట్ల స్థానము, పదుల స్థానం, చివరన ఉన్న రెండు స్థానాలను మనం భాగించినప్పుడు అది నాలుగుతోటి కనుక నిశేషంగా భాగించబడితే అప్పుడు ఆ సంఖ్య మొత్తం కూడా నాలుగుతోటి భాగించబడుతుంది. దాన్ని మనం నాలుగు యొక్క భాజనీయత సూత్రాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా ఉన్నది. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ సంఖ్య మొత్తం నాలుగుతో నిశేషంగా భాగించబడుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం చాలా సింపుల్ ట్రిక్స్. మనం లాస్ట్ లో ఉన్న రెండు నాలుగు ఇరవై నాలుగును మనం భాగించబడాలి. నాలుగు ఆరు ఇరవై నాలుగు అవుతుంది, అంటే శేషం సున్నా వస్తుంది. కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా నాలుగుతోటి భాగించబడుతుంది. దీన్నే మనం నాలుగు యొక్క భాజనీయత సూత్రాలు అంటారు. నాలుగు యొక్క నాలుగుతోటి నిశేషంగా భాగించబడాలి ఆ సంఖ్య అంటే చివరగా ఉన్న మూడు అంకె రెండు అంకెల్ని మనం భాగించి చూసి నాలుగుతోటి కనుక భాగించి సున్నా శేషం వస్తే మొత్తం కూడా సున్నా శేషం వస్తుంది అని అర్థం. దీన్నే మనం నాలుగు యొక్క భాజనీయత సూత్రాలు అని చెప్పవచ్చు. తర్వాత చూడండి, ఐదు ఐదు యొక్క భాజనీయత సూత్రాలు అంటే ఏదైనా ఒక ఇవ్వబడిన ఒక సంఖ్య ఐదు చేత నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఏదైనా ఒక సంఖ్య ఐదు చేత నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య చివరి స్థానంలో లేదా ఒకట్ల స్థానంలో తప్పనిసరిగా సున్నా గాని ఐదు గాని ఉండవలెను. సున్నా గాని ఐదు గాని ఉండవలెను. సున్నా గాని ఐదు గాని ఉంటే ఆ సంఖ్య మొత్తం కూడా ఐదు చేత నిశేషంగా భాగించబడుతుంది. చూడండి, మనం ఈ విధంగా ఉన్నది. ఈ సంఖ్య చివరి స్థానంలో ఒకట్ల స్థానంలో ఏమున్నది అంటే సున్నా ఉన్నది. సో సున్నా ఉంది కాబట్టి ఈ సంఖ్య మొత్తము కూడా ఐదు చేత నిశేషంగా మనం భాగించబడుతుంది. అదేవిధంగా సున్నా కాకుండా మనకు ఐదు ఉందనుకోండి, ఈ విధంగా ఉన్న ఈ సంఖ్య మొత్తము కూడా ఐదు చేత నిశేషంగా భాగించబడుతుంది. ఈ విధంగా సున్నా గాని ఐదు గాని కాకుండా మరేదైనా అంకె ఉన్నా అంటే ఒకటి రెండు మూడులో తర్వాత ఆరు ఏడు ఎనిమిదిలో తొమ్మిదిలో ఏ సంఖ్య ఉన్నా కానీ ఆ సంఖ్య మనకు ఐదు చేత నిశేషంగా భాగించబడదు. చూడండి, తర్వాత మనం ఆరు యొక్క భాజనీయత సూత్రాల గురించి తెలుసుకుందాం. ఆరు యొక్క భాజనీయత సూత్రం అంటే ఏదైనా ఇవ్వబడిన సంఖ్య ఆరు చేత నిశేషంగా భాగించబడాలి అంటే దానికి ఉండవలసిన లక్షణం ఎంతో చూద్దాం మనం. సపోజ్ ఒక సంఖ్య ఆరు చేత నిషేధంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య మనకు రెండుతో నిశేషంగా భాగించబడాలి, అదేవిధంగా మూడుతో నిశేషంగా భాగించబడాలి. ఏదైనా ఒక సంఖ్య ఇది చూడండి, ఈ విధంగా ఉంది. ఈ సంఖ్య ఉండవలసిన లక్షణాలు ఏంటంటే రెండుతోటి నిశేషంగా భాగించబడాలి, అదేవిధంగా మూడుతో కూడా నిశేషంగా భాగించబడాలి. రెండు మూడు ఆరు కాబట్టి రెండుతో నిశేషంగా భాగించబడాలి, మూడుతో ఆరు అంటే రెండు మూడు ఆరు కాబట్టి రెండుతో నిశేషంగా భాగించబడాలి, అదేవిధంగా మూడు చే నిశేషంగా భాగించబడాలి. రెండు చేత నిశేషంగా భాగించబడాలి అంటే ఏంటంటే ఒకట్ల స్థానంలో సరి సంఖ్య ఉండాలి లేదా సున్నా ఉండాలి. ఏంటేంటి? సున్నా, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది. ఈ వీటిలో నాలుగు ఉన్నది కాబట్టి ఒక కండిషన్ ఏంటి? రెండు చే నిశేషంగా భాగించబడుతుంది. అదేవిధంగా మూడు చే నిశేషంగా భాగించబడాలంటే ఏమున్నది? ఇంతకుముందే మనం చెప్పినట్టు ఈ సంఖ్యలో మొత్తం మనం ఒకసారి కూడాలి.
మొత్తం కూడితే అది కనుక మూడు చే నిశ్శేషంగా భాగించబడితే ఆ సంఖ్య మొత్తం మూడు చే నిశ్శేషంగా భాగించబడినట్టే. సో ఏడు ప్లస్ ఆరు ప్లస్ తొమ్మిది ప్లస్ మూడు ప్లస్ ఆరు ప్లస్ నాలుగు, ఏడు ఆరు పదమూడు ఇరవై రెండు ఇరవై ఐదు ముప్పై ఒకటి ముప్పై ఐదు. ముప్పై ఐదు మనకు మూడు చే నిశేషంగా భాగించబడుతుందా? మూడు పదుల ముప్పై, మూడు పదకొండు ముప్పై మూడు, మూడు పన్నెండు ముప్పై ఆరు. సో ఇక్కడ ముప్పై ఐదు ఉంది, అంటే మూడు చే నిశేషంగా భాగించబడదు, రెండుతో నిశేషంగా భాగించబడుతుంది. అంటే రెండు కండిషన్లో ఒక కండిషన్ మాత్రమే కరెక్ట్ అయింది కాబట్టి ఈ సంఖ్య ఆరు చేత నిశేషంగా భాగించబడదు. అదే ఇక్కడ ఇక్కడ చూడండి, టూ పెట్టండి. టూ పెట్టాలంటే రెండు ఉంది కాబట్టి రెండు చే నిశేషంగా భాగించబడచ్చు, ఒకటి స్థానంలో రెండు ఉంది కాబట్టి. అదేవిధంగా ఈ మొత్తం కొడితే ఇక్కడ రెండు, ఇక్కడ థర్టీ త్రీ అవుతుంది. మూడు పదకొండు ముప్పై మూడు. సో ఈ సంఖ్య ఇప్పుడు ఈ సంఖ్య ఆరు చే మూడు చే నిశేషంగా భాగించబడుతుంది. రెండు కండిషన్లు రైట్ అయినాయి కాబట్టి ఆరు చే నిశేషంగా భాగించబడుతుంది. సో ఈ విధంగా మనం ఆరు యొక్క భాజనీయత సూత్రాన్ని మనం తెలుసుకోవచ్చు. The next కనుక చూస్తే మనం ఏడు యొక్క భాజనీయత సూత్రాల గురించి మనం తెలుసుకుందాం. ఏడు యొక్క భాజనీయత సూత్రాలను కనుక మనం గమనిస్తే ఏడు ఏదైనా ఒక సంఖ్యనిచ్చినప్పుడు ఆ సంఖ్యలో ఉన్న ఒకట్ల స్థానమును డబుల్ చేసి ఆ మిగిలిన అంకె నుంచి కనుక తీసివేస్తే అప్పుడు ఆ తీసివేయబడిన సంఖ్య కనుక ఏడు చేత నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య ఏడు చే నిశేషంగా భాగించబడుతుంది. అదే విధముగా తీసివేసినప్పుడు సున్నా కనుక ఉంటే కూడా ఆ సంఖ్య ఏడు చే నిశేషంగా భాగించబడుతుంది. సో ఇప్పుడు కనుక చూస్తే ఈ విధంగా ఉంది. మూడు వందల అరవై ఎనిమిది ఏడుతో నిశేషంగా భాగించబడుతుందా లేదా తెలుసుకోవాలంటే ఏం లేదు, ఎనిమిదిని డబుల్ చేయండి పదహారు అవుతుంది. ముప్పై ఆరు ఆల్రెడీ ఉన్నది ఇక్కడ. ఈ ముప్పై ఆరు నుంచి పదహారు కనుక తీసేస్తే మనకి ఎంత అవుతుంది? ఇరవై వస్తుంది. ఈ ఇరవై ఏడు చేత నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. సో భాగించబడదు కాబట్టి ఈ సంఖ్య ఏడు చే నిశేషంగా భాగించబడదు. అదే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పదహారు పెడదాం. పదహారు నూట అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది ఏడు చే నిశేషంగా భాగించబడుతుందా అంటే చూస్తే మనకు ఎనిమిది డబల్ చేస్తే పదహారు అవుతుంది. ఇక్కడ ఏమున్నది? పదహారు. పదహారు నుంచి పదహారు చేస్తే సున్నా వస్తుంది. ఇప్పుడు సున్నా వచ్చింది కాబట్టి ఈ సంఖ్య ఏడు చే నిశేషంగా భాగించబడుతుంది. సో ఈ విధముగా ఏదైనా ఒక సంఖ్యలో ఉన్న ఒకట్ల స్థానమును డబుల్ చేసి డబుల్ చేసిన దాన్ని మిగిలిన సంఖ్యలో నుంచి తీసివేసినప్పుడు వచ్చిన సంఖ్య కనుక ఏడు చేత నిశేషంగా భాగించబడితే లేదా సున్నా వస్తే ఆ సంఖ్య మొత్తం సంఖ్య ఏడు నిశేషంగా భాగించబడుతుంది. ఇది ఏడు యొక్క భాజనీయత సూత్రం. కనుక చూస్తే మనం ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం గురించి చూద్దాం. ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్యలోని చివరి మూడు అంకెలు కనుక ఎనిమిదితోటి ఎనిమిదితోటి భాగించబడి నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చే నిశేషంగా భాగించబడుతుంది. అదేవిధంగా లేదా ఏదైనా ఒక సంఖ్య యొక్క చివరి మూడు సంఖ్యలు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలు సున్నా కనుక ఉంటే ఆ సంఖ్య కూడా ఎనిమిది తోటి నిశేషంగా భాగించబడుతుంది. ఎందుకంటే రెండుకు నాలుగుకు ఎనిమిదికి ఒకే విధమైన కండిషన్, ఒకే విధమైన రూల్ ఉంది. ఏంటంటే రెండు తోటి కనుక చూస్తే చివరి ఒక అంకె మాత్రమే రెండు చే భాగించబడాలి. అంటే సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఉండాలి, ఎనిమిది కానీ ఉండాలి. అదే నాలుగు కనుక చూసినాం అనుకోండి, ఇక్కడ ఒకటి ఇక్కడ రెండు అంకెలు, చివరి రెండు అంకెలు నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య నాలుగు చే భాగించబడుతుంది. అది అదే రెండు నాలుగు తర్వాత ఎనిమిదిని కనుక చూస్తే మనం ఎనిమిది ఏంటంటే చివరి మూడు సంఖ్యలు కనుక ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఎనిమిదితో భాగించబడుతుంది. లేదా చివరి మూడు కంటే ఎక్కువ అంకెలు కనుక సున్నా కనుక సున్నా ఉంటే అప్పుడు కూడా ఎనిమిదితో నిశేషంగా భాగించబడుతుంది. ఈ రూల్స్ అన్ని సేమ్ ఉంటవి. కాకపోతే రెండుకు నాలుగు ఎనిమిది తేడా ఏంటంటే రెండుకేమో ఒక అంకె చివరి ఒక అంకె, నాలుగుకేమో చివరి రెండు అంకెలు, ఎనిమిదికేమో చివరి మూడు అంకెలు. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత కనుక మనం చూస్తే తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం అంటే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడాలి అంటే ఏం కండిషన్ ఉండాలని మనం చూస్తే, ఏదైనా ఒక ఇవ్వబడిన ఒక సంఖ్య ఉన్నది, ఆ సంఖ్యల యొక్క మొత్తము తొమ్మిది చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడ చూడండి, మూడు యొక్క భాజనీయత సూత్రము తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఒకే విధంగా ఉంటుంది. మూడు యొక్క భాజనీయత సూత్రంలోనేమో ఇవ్వబడిన సంఖ్య మొత్తం ఇవ్వబడిన సంఖ్య యొక్క అంకెల మొత్తము మూడు చే నిశేషంగా భాగించబడితేనేమో మూడు యొక్క భాజనీయత సూత్రం వస్తుంది.
ఇవ్వబడిన సంఖ్య యొక్క అంకెల మొత్తం తొమ్మిది చే నిశేషంగా భాగించబడితే అది తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఉంటుంది. రెండు నాలుగు ఎనిమిదికి ఏ విధంగా అయితే కండిషన్ ఉందో మూడు తొమ్మిది కూడా అదే విధంగా రూల్ ఉన్నది. అంటే ఐదు ప్లస్ ఆరు పదకొండు, ఇరవై, ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై రెండు. ఈ ముప్పై రెండు అనేది తొమ్మిదితో భాగించబడుతుందా? సో భాగించబడదు. కాబట్టి ఈ అంకె తొమ్మిది చే నిశేషంగా భాగించబడదు. ఈ విధంగా చూడండి, ఐదు ఆరు పదకొండు ఇరవై ఇరవై మూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు వచ్చింది కాబట్టి ఈ సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడుతుంది. ఇరవై తొమ్మిది మూడు ఇరవై ఏడు కాబట్టి ఈ సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే మూడు యొక్క భాజనీయత సూత్రం తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఒకే విధంగా ఉంటుంది, గమనించండి. తర్వాత చూడండి పది యొక్క భాజనీయత సూత్రం. ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య పది చే నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య యొక్క ఉండాల్సిన రూల్ ఏంటంటే ఆ సంఖ్యకు చివరి స్థానంలో గనక సున్నా ఉంటే ఆ సంఖ్య పది చే నిశేషంగా భాగించబడుతుంది. ఇది పక్కా రూల్ అన్నమాట. ఒక సున్నా తప్ప మరి ఇతర నెంబర్ ఉన్నా ఏ ఇతర అంకె ఉన్నా కానీ ఆ సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడదు. ఇది చాలా ఈజీ, ఒకటే ఒక రూల్. ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క చివరి స్థానంలో లేదా ఒకట్ల స్థానంలో కనుక సున్నా ఉంటే ఆ సంఖ్య పది చే నిశేషంగా భాగించబడుతుంది. ఇది పది యొక్క బాధ్యత సూత్రం. ఇప్పుడు చూడండి, మనం పదకొండు యొక్క బాధ్యత సూత్రాన్ని చూద్దాం. పదకొండు యొక్క బాధ్యత సూత్రం ఏంటంటే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య పదకొండు చే నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య యొక్క సరిస్థానాలు మరియు బేసి స్థానాలు రెండు వాటి యొక్క మొత్తము ల తేడా, వాటి యొక్క సరిస్థానముల మొత్తము మరియు వాటి యొక్క బేసి స్థానముల మొత్తము వా ఆ రెండింటి యొక్క తేడా గనక సున్నా గాని పదకొండు చే భాగించబడితే ఆ సంఖ్య పదకొండు చేత నిశేషంగా భాగించబడుతుంది. ఇదే పదకొండు యొక్క బాధ్యత సూత్రం ఈ విధంగా ఉన్నది. ఈ సంఖ్య పదకొండు చే నిశేషంగా భాగించబడాలి అంటే మనం ఏం చేయాలంటే వీటి యొక్క సరి స్థానాల్ని తీసుకోవాలి, అదేవిధంగా బేసి స్థానాల్ని కూడా తీసుకోవాలి. ఆరు మూడు ప్లస్ ఆరు, ఆరు మూడు ఆరు పన్నెండు పదిహేను అవుతుంది. ఐదు తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు ఇరవై ఒకటి అవుతుంది. ఐదు ప్లస్ తొమ్మిది ప్లస్ ఏడు is equal పద్నాలుగు ఇరవై ఒకటి అవుతుంది. ఇరవై ఒకటి నుంచి పదిహేను తీసేయాలి మనం. ఇరవై ఒకటి నుంచి పదిహేను తీసేస్తే ఆరు వస్తుంది. ఆరు అనేది పదకొండు చే నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. ఇక్కడ సున్నా కూడా రాలేదు. ఒకవేళ సున్నా వచ్చినా కానీ పదకొండు చే నిశేషంగా భాగించబడదు. లేదా ఇక్కడ పదకొండు కానీ ఇరవై రెండు కానీ ఇలా వచ్చినా కానీ ఈ సంఖ్య మొత్తం పదకొండు చే భాగించబడుతుంది. ఈ సంఖ్య మాత్రం భాగించబడదు. కాబట్టి ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క స్థలి స్థానాల మొత్తము మరియు బేసి స్థానాల మొత్తముల తేడా కనుక సున్నా కానీ లేదా పదకొండు చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా పదకొండు చే నిశేషంగా భాగించబడుతుంది. పన్నెండు యొక్క భాజనీయత సూత్రాలు. ఏదైనా ఒక సంఖ్య పన్నెండు చే నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్య నాలుగు యొక్క భాజనీయత సూత్రమై ఉండాలి మరియు మూడు యొక్క భాజనీయత సూత్రమై ఉండాలి. పన్నెండు చే నిశేషంగా భాగించబడాలంటే నాలుగు యొక్క బాధ్యత బాధ్యత సూత్రమై ఉండాలి. అంటే నాలుగు తోటి భాగించబడాలి, మూడు తోటి భాగించ నాలుగు మూల పన్నెండు కదా. అంటే ఇంతకుముందు మన ఆరు యొక్క బాధ్యత సూత్రం మనం ఎట్లా అయితే చూసామో రెండు మరియు మూడు, రెండు యొక్క బాధ్యత సూత్రమై ఉండాలి, మూడు యొక్క బాధ్యత సూత్రమై ఉండాలి అన్నట్టుగానే ఇక్కడ పన్నెండు యొక్క బాధ్యత సూత్రాలు కూడా నాలుగు చేత నిశేషంగా భాగించబడాలి, మూడు చేత కూడా నిశేషంగా భాగించబడాలి. అంటే ఇవ్వబడిన సంఖ్య మూడు చేత నిశేషంగా భాగించబడాలంటే ఆ సంఖ్యల యొక్క మొత్తం మూడు చే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య మొత్తం మూడు చే నిశేషంగా భాగించబడుతుంది. ఈ కండిషన్ రైట్ అయిన తర్వాత నాలుగు తోటి కూడా భాగించ నాలుగు తోటి భాగించబడాలంటే ఏం చేయాలి? చివరి రెండు అంకెలు, ఒకటి స్థానం పద స్థానం ఉన్న రెండు అంకెలు కనుక నాలుగుతో నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో నిశేషం. రెండు కండిషన్లు కనుక ఓకే అయితే ఆ సంఖ్య పన్నెండు చేత నిశేషంగా భాగించబడుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం పద్నాలుగు యొక్క బాధ్యత సూత్రాల గురించి మనం తెలుసుకుందాం. పద్నాలుగు యొక్క బాధ్యత సూత్రం రావాలంటే మనం ఆ సంఖ్య ఏడు యొక్క బాధ్యత సూత్రమై ఉండాలి, తర్వాత రెండు యొక్క బాధ్యత సూత్రమై కూడా ఉండాలి. ఏడు యొక్క బాధ్యత సూత్రమై ఉండాలి, రెండు యొక్క బాధ్యత సూత్రమై ఉండాలి. ఏడు యొక్క బాధ్యత సూత్రం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఆ విధంగా ఏడు యొక్క బాధ్యత సూత్రం ఎలా వస్తుంది అంటే ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క చివరి అంకె లేదా ఒకట్ల స్థానంలో ఉన్న అంకెని డబుల్ చేసి మిగిలిన అంకెలో నుంచి తీసేస్తే అది ఏడుతో కనుక భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఏడు యొక్క భాగించ సూత్రం అవుతుంది. అంటే ఏడుతో నిశ్చితంగా భాగించబడుతుంది. ఆ కండిషన్ రైట్ అవ్వాలి. అదేవిధంగా ఆ సంఖ్య రెండు చే నిశ్చితంగా భాగించబడాలి. రెండు చే నిశ్చితంగా భాగించబడాలంటే ఏం చేయాలో ఇంత ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, సరి సంఖ్య అయి ఉండాలి. ఆ విధంగా మనం ఈ రెండు కండిషన్స్ ఓకే అయితే ఆ సంఖ్య పద్నాలుగు చే భాగించబడుతుంది. పద్నాలుగు యొక్క బాధ్యత సూత్రం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పదహారు యొక్క బాధ్యత సూత్రాలను కనుక మనం చూస్తే పదహారు యొక్క భాజనీయ సూత్రం ఏమున్నది అంటే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య యొక్క చివరి నాలుగు అంకెలు కనుక పదహారుతో భాగించబడితే ఆ సంఖ్య పదహారు యొక్క ఆ సంఖ్య మొత్తం కూడా పదహారుతో నిశ్శంగా భాగపడుతుంది. ఇదే మనకు పదహారు యొక్క భాజనీయత సూత్రం అవుతుంది. అంటే ఇక్కడ చూడండి లింక్ ఎట్లా ఉన్నది, రెండు సేమ్ రూల్, ఒక అంకె, నాలుగు రెండు అంకెలు నాలుగుతో భాగించబడాలి, రెండు ఒక అంకె రెండుతో భాగించబడాలి, ఎనిమిది మూడు అంకెలు, తర్వాత పదహారు నాలుగు అంకెలు. ఈ ఈ కండిషన్ గుర్తుపెట్టుకోండి. రెండు నాలుగు ఎనిమిది పదహారుకు ఈ కండిషన్ గుర్తుపెట్టుకోండి. చివరి నాలుగు అంకెలు కనుక పదహారుతో భాగించబడితే అది పదహారు యొక్క భాజనీయత సూత్రం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పద్దెనిమిది యొక్క భాజనీయత సూత్రాన్ని కనుక మనం చూస్తే ఏదైనా ఒక సంఖ్య తొమ్మిది చే నిశేషంగా భాగించబడాలి, అదేవిధంగా రెండు చే నిశేషంగా భాగించబడాలి. తొమ్మిది చే నిశేషంగా భాగించబడాలి అంటే మనం ఏం చేయాలనో ఇంతకుముందే తెలుసుకున్నాం, ఒకసారి మళ్ళీ చూడండి. తర్వాత రెండు చే నిశేషంగా భాగించబడాలి, రెండు కూడా ఏ విధంగా రెండు చే నిశేషంగా భాగించబడాలంటే ఎలా ఉండాలని కూడా మనం తెలుసుకున్నాం. ఈ రెండు కండిషన్స్ ఓకే అయితే ఆ సంఖ్య పద్దెనిమిది చే నిశేషంగా భాగించబడుతుంది. దీన్ని పద్దెనిమిది యొక్క భాజనీయత సూత్రం అని అంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు యొక్క భాజన సూత్రాలు కనుక మనం చూస్తే ఏదైనా ఇవ్వబడిన ఒక సంఖ్య యొక్క చివరి రెండు అంకెలు అంటే ఒకట్ల స్థానము పదుల స్థానంలో ఉన్న చివరి రెండు అంకెలు కనుక రెండు సున్నాలై ఉండాలి, లేదా ఆ రెండు అంకెలు ఇరవై ఐదుతోనన్నా భాగించబడి ఉండాలి. అంటే ఇరవై తోటి భాగించబడాలి అంటే చివరి స్థానంలో ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు లేకుంటే రెండు సున్నాలు. ఆ విధంగా ఉంటే ఆ అంకె ఇరవై ఐదుతో నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి దీన్నే మనం ఇరవై ఐదు యొక్క భాజనీయత సూత్రం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చివరిగా మనం నూట ఇరవై ఐదు యొక్క భాజనీయత సూత్రం కనుక మనం చూస్తే ఇవ్వబడిన ఒక సంఖ్య కనుక నూట ఇరవై ఐదు తోటి నిశేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలో ఉన్న చివరి మూడు అంకెలు నూట ఇరవై ఐదు అయి ఉండాలి. అలా నూట ఇరవై ఐదు అయి ఉంటే ఆ సంఖ్య మనకు నూట ఇరవై ఐదు తోటి భాగించబడుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇది మన భాజనీయత సూత్రాల గురించి వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చుతుంది కాబట్టి మీరే చూసి ఊరుకోకుండా మీ మిత్రులకు, తర్వాత తెలియని వారికి చాలా మందికి షేర్ చేసి, అదేవిధంగా చాలా లైక్లు ఇస్తే మాకు కూడా బూస్ట్ వస్తుంది కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. తర్వాత మరలా కొత్త వీడియోతోటి మరలా కలుద్దాం. Thank you, thank you friends.